బ్రో ఇంటికి ఇంత లేట్ చేసినావు, నువ్వు రావాలా మీరు? పెద్ద పెద్ద చేపలు పట్టినా తొందర రావాలి బ్రో నువ్వు.
ఏయ్
మిరియబడ్డది ఇంత లేట్ కాతావా బ్రో?
లేట్ అయింది ఇవాళ,
చూడు మెరియే
పని మీద పట్నం పోయి వచ్చిన నేను.
పట్నం పోయినావా అని నేను చేపలు పడతాను బ్రో. చూడు మెరి ఎంత కిలోనారా బజ్జో బేబీ, సాయంత్రం మార్కెట్ పోయాక బజ్జో.
అలా పడపాయ మంచిగా.
ఇంకా పడతా దూరం పడతలే. చేపలు పడ్డాయి కావాలి.
తగ్గాలి నీళ్ళు ఇంకా తగ్గాలి, ఆ రోజు తగ్గిన తగ్గాలి చాలా. అంటే పోతాను అటే ముందుకు పోతా. అదేంటో లేచేది. కట్టు కర్ర ఉంది రాన్న, కర్ర రన్నది.
తర్వాత మాట్లాడాల్సింది వెనక.
డాను డాన్ బజార్ డాన్ కో డాన్ బజార్ డాన్ కో చేపలన్నీ చంపుతాడు. చెక్ డ్యామ్లు ఉన్న చేపలు అవి చూసిలా అన్నిటిని సాగకొడతాడు. చెక్ డ్యామ్లు ఒక్క చేపను బతకనేడు, ఎవరైనా పట్టుకుందాం అని కూడా వేసి పెట్టాడు. ఉన్న అన్ని సాగకొడతాడు. ఇక చూడు కనబడతలే కానీ ఎండ ఫోకస్ వస్తుంది. ఇటు పెడతాగులు ఇక ముఖం చూడలే. ఇక ఏమన్నా కనబడతాడు ముఖాన రానేకూరలే. అలా ఉన్న చేపలు పిల్లలు కూడా బతకనేడు, అన్ని ఎత్తుకపోతాడు మొత్తం అన్నిటి చంపి పడేస్తాడు. అటు మీ చుట్టుపక్కల కనబడతారు రానేకూలు ఫ్రెండ్స్ నేనని.
అలా మునలాగా మరి కరేవాళ్ళేరా ఇట్లా కూడా చాలు. ఇదిగో ఈ నీళ్ళని చూస్తే వాళ్ళకి బయట చూస్తే హుషారు వస్తాయి కాదు.
తప్పించుకుంటున్నాం మేము అని
చిన్న ఉంటాయి.
పౌరుషం.
వాళ్ళు చేప పడ్డాడు మెరుగలు.
రెండు పడ్డాయి కానీ ఇక్కడ ఏ ముసలాడా మళ్ళీ వచ్చినావా? వలలు వేసిన ఇలా మొత్తం పీకి పాత నువ్వు వలలు వేయక ఎక్కడ వచ్చి మళ్ళీ వచ్చి వల ఎత్తున్నావా? నువ్వు వలలు నువ్వు ఇలా వల పొట్టు పొట్టు మొత్తం పొట్టు పొడి ఎత్తావు. మేమే ఎత్తలేవా అంటే నువ్వు మళ్ళీ నువ్వు ఎత్తలేవా? నేను ఆ రోజు చెప్తే మళ్ళా నువ్వా మరి మొన్న వస్తే
రెండు పడ్డాయి, రెండు మూడు.
మొన్న
పోతారా అది పుస్తకం
లే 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 మలుచుకునే వాళ్ళ పైకి లేపుతున్నా పైకి.
మొన్న నువ్వు కాలేదా?
అంతేనా?
రెండు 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 మూడు వచ్చినాయి. ఇంకోటి ఏదన్నా?
ఇద్దరు ఒకటే వచ్చింది.
లేదు ఇంకోటి వచ్చింది పిల్ల.
పిల్లకి ఇట్టున్నా కానీ చిన్న రావు పిల్ల
ఇంకోటి మధ్యలో వేసింది రవు కాదు, మెరుగ పిల్ల ఇంకోటి ఉండాలి.
దారా
మెరుగ పిల్ల పోయిందిరా అన్న.
పోనీ కానీ వచ్చిందా వీడియో?
నీ సంపాదన వాళ్ళు వాళ్ళ సంపాదన కూడా వాళ్ళు
ఎన్నో తిప్పాలరా
ఎంత మాటలు మాట్లాడితే ఇంత మర్యాద చేయకద్దు.
గిట్ల గిట్ల గుంజారా
నా మాటలు మాట్లాడితే ఇంత మర్యాద చేయకద్దు అంటవా?
గుంజ గట్టి గుంజరా గట్టి
నీకు సార్ అదే లాగయ్యరా నీకు. చాలు చాలు కొంచెం అది ఎదుర్కొని పోతుందిరా
నచ్చిన మరి మొన్న
దగ్గర దగ్గర
గుంజు. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
Follow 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 follow
follow గారు
నువ్వు ఫోటో కట్టుకుంటావు వాళ్ళ
చేపలు పడితే ఏం కలిసిపోయి వాళ్ళు పడ్డప్పుడు అయితే వాళ్ళు ఎట్లున్నా దాంట్లో అన్న పెట్టినా
వాళ్ళ ముడి
ఊరికైనా
ముడి ఎందుకు పోతున్నారు?
లేచింది చిన్నది
చోట
ఇదే ఒకటి మెరుగున్నది. చాలా గుంజాల చేప
ఇదే అన్ని చెల్లెలు వచ్చాయి బుడకలన్నీ బుడకలు.
మొత్తం అంతకుముందు గింతగా లేవురా.
మళ్ళా మీ భయానికి అవన్నీ
పోయిందా? పట్టు అంటే
ఓ my God పడ్డాయిరా.
బా వచ్చిన చేప
పెద్ద పెద్ద బురకలు పడుతున్నాయి ఫ్రెండ్స్. మావానికి గట్టి గడ్డ
పెద్దలు వచ్చినాయిరా,
పోయిందిరా అన్న ఒకటి. ఏడున్నది బ్రో?
ఉన్నాయిరా, ఉన్నాయి పో.
ఏడుంది బ్రో? లేదు పోయింది ఇందాక.
గడ్డ పోవాలి
ఇప్పుడు బాగుందా అంటే?
వచ్చి పోయారు వచ్చి పోయారు.
చేపలు.
ఏ లేదు ఇంకోటి పోయింది రా అన్న పెద్దది. ఇంకోటి పెద్దది కదా మురుకులు చేసింది.
పడ్డాయి ఫ్రెండ్స్. తారు ఇదే మాత్రం కిలో ఒక నాలుగు వారాలు అంటే చాలు.
ఎన్ని వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది చేపలు వచ్చినాయి.
రెండు కిలో శైలు వచ్చినాయా? కిలో శైలు రెండు వచ్చినాయా?
ఇది రెండు కేజీ కేజీ ఫిష్లు ఫిష్ రెండు వచ్చినాయి. అన్ని చోట వాళ్ళ వచ్చినాయి.
పెద్ద
మామ ఎట్లా పోతానో నాసు పెట్టుకుంటా, నాసు పిల్లి కదా నాసు పెడితే చూసిన జంగ పిల్లి అట్లా పోతాడు. అగ చూడు పడ్డ చేప ఏసుడితోటే. అగ చూడు అగ చూడు అగ చూడు ఎట్లా పడ్డా చూడు మా జంగవిల్లి అచ్చం. జంగవిల్లి తెలుసా మీకు ఎవరికైనా? తెలిస్తే కింద కామెంట్ చేయండి అది ఎట్లుంటుందో తెలిసిన వాళ్ళు. అగ చూడు అగ చూడాలి సో జంగవిల్లికి తీసిపోడు.
నాకు ఒకటి పడ్డాయి ఫ్రెండ్స్. దోస్తులు నాకు ఒకటి పడ్డాయి దోస్తులు.
ఇక చూడాలి చూడు ఫ్రెండ్స్, ఇక్కడ మామనికి ఎన్ని పడ్డదా?
ఒక్కటే
ఒక్కటే, ఇక ఒక్కటే పడ్డది. ఇగో ఇక్కడ చూడాలి, ఇగో ఈ జంగవిల్లికి చూడాలి ఎన్ని పడ్డాయి జంగవిల్లికి.
చేపలు
ఒకటి రెండు మూడు నాలుగు.
అసలు ఆయ వాళ్ళ చేపలేదు.
ఆగో ఆగో చూడు ఆగో ఈ ముఖం గుర్తుపెట్టుకోవాలి ఈ జంగవిల్లి ముఖాన్ని.
అయ్యా మాట
ఆగా
ఉన్నా ఒక ముప్పై ఆరు వల్ల రావాలి.
ఫ్రెండ్స్, చేపలు ఆడు కూడా లైఫ్ను మొత్తం ఎంజాయ్ చేస్తాను అట్లే. I'm fishing man. అమ్మా ఏం పర్లేదా?
కరెక్ట్గా కత్తలేదురా.
ఎందుంటాయి చేప? రెండు కిలో ఉంటా. ఇప్పుడు మా మధ్యాహ్నం వచ్చిన మధ్యాహ్నం చేపలు పడతాను పడ్డాక ఇగో గిన్నె పడ్డాయి, కైకిలేద పడ్డది. చూడు ఈ చేపలు ఇంక ఉన్నాయి కానీ నీళ్ళు బాగా ఉబ్బినాయి, అందుకే కచ్చాలు అడ్డ వేసి అయితే పట్టినాం. చూడండి చేప, ఏం చేపలు కామని చేయర్రి.